హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక బ్యూటిఫుల్ క్రాఫ్ట్ ఐడియా చూపిస్తానండి. మనం ఇంట్లోనే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మన శారీకి తగినట్లుగా లేదా డ్రెస్కి తగినట్లుగా మ్యాచింగ్ ఇయర్ studs అనమాట. జస్ట్ చేసుకోవటానికి వన్ అంటే వన్ మినిట్ పడుతుంది అంతే. బజార్లో కొన్న దానికంటే అందంగా ఉంటాయి. చాలా తక్కువ కాస్ట్లో చేసుకోవచ్చు. వన్ మినిట్లో studs ఎలా చేసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ముందుగా వీటి కోసం ఇలాంటి కుందన్స్ కావాలన్నమాట. ఇవి మనకి బయట ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి. ఇవి జనరల్గా అందరు కొనుక్కొని శారీసెస్ కానీ లేదా బ్లౌజెస్ కానీ కుట్టిన బ్లౌజెస్ కానీ ఫెవికాల్ తోటి అంటించుకొని డిజైన్ చేసుకుంటూ ఉంటారు. ఇవి అన్ని కలర్స్లో దొరుకుతాయి, చాలా షేప్స్లో దొరుకుతాయి, ఇంకా చాలా సైజెస్లో కూడా దొరుకుతాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇలా అనమాట. Drop shape, mango shape, round ఇలా చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ చూపించాను కదా నేను చిన్న చిన్నవి, అవేమో ఒక పీస్ వచ్చి ఫైవ్ రూపీస్ అనమాట. రెండు పీసులు అయితే టెన్ రూపీస్కే వచ్చేస్తాయి. సెకండ్ చూపించాను కదా నేను కొంచెం పెద్ద సైజు, అదైతే పీస్ టెన్ రూపీస్ పడుతుంది. ఒక పేర్ వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట. ఈ డ్రాప్స్ వచ్చి ఇవి కూడా ఒక్కొక్కటి టెన్ రూపీసే పడతాయి. పేరు వచ్చి ట్వంటీ రూపీస్కే మనకి వచ్చేస్తాయి. మనం స్టోన్స్ తెచ్చుకొని, స్టోన్ లేస్ తెచ్చుకొని, ఇవి అంటించుకోవటానికి పేపర్ క్యాన్వాస్ లేదా ప్లాస్టిక్ షీట్స్ తెచ్చుకొని అవి సరిగ్గా అంటించటం రాక కుదరక ఫెవికాల్ని అట్లా పూసి ఇట్లా పూసి ఇబ్బంది పడే కంటే వీటిని హ్యాపీగా తెచ్చేసుకోండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి. శారీ తీసుకెళ్ళి మ్యాచింగ్ తెచ్చేసుకోండి. ఇప్పుడు నేను ఈ శారీ కోసం చేస్తున్నాను అనమాట. ఈ శారీకి బ్లూ అండ్ గ్రీన్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ డ్రాప్ షేప్ బ్లూవి స్టడ్స్గా తయారు చేద్దాం అనుకుంటున్నాను. నాకు జనరల్గా పెద్ద పెద్ద studs పెట్టుకోవటమే ఇష్టం అండి. సో నేను ఈ పెద్దవి సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఇంత పెద్దవి ఇష్టం లేకపోతే చిన్నవైనా చేసుకోవచ్చు. ముందుగా మీరు ఇవి తెచ్చుకొని తర్వాత ఎక్స్ట్రా పేపర్ ఏమైనా కనిపిస్తూ ఉంటే దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు వీటితోటి వన్ మినిట్లో studs ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటిని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. తర్వాత మామూలు ఫెవికాల్ ఉంటుంది కదా, అది తీసుకోండి. నేను మీకు క్లోజప్లో చూపిస్తున్నానండి, బాగా కనిపిస్తుందని. తర్వాత మీకు అవసరమైనవి ఇవన్నమాట. కమ్మలు పెట్టుకోవటానికి ఉంటాయి కదా, అదనమాట. వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ ఇవి చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. లేదా మీరు షాప్లో అడగాలంటే studs తీసుకెళ్ళి చూపించి ఇలాంటివి కావాలి అని అడిగితే వాళ్ళే ఇస్తారు. ఇవి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో రెండు కలర్స్లో దొరుకుతాయి. నేను ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి, ఎప్పుడో తెచ్చినవి ఇవి. ముందుగా కొద్దిగా గమ్ తీసుకోండి, అదేనండి ఫెవికాల్. ఫెవికాల్ని అలానే ట్యూబ్ తోటే పెట్టకండి, కొంచెం ఎక్కువ పడిపోతుంది డ్రాప్. ఏదైనా ఒక పుల్ల కానీ సన్నటి సీల కానీ తీసుకొని కొద్దిగా ఫెవికాల్ని దీనిపైన పెట్టుకోండి. మధ్యలో కావాలంటే మధ్యలో, లేదా పైన పెట్టుకోవాలన్నా మీ ఇష్టం పెట్టుకోవచ్చు. జస్ట్ పదంటే పది నిమిషాలు అలా ఆరనివ్వండి చాలు, studs రెడీ అనమాట. అదే మీరు గమ్ ఎక్కువ పెట్టారనుకోండి, వన్ డే ఫుల్గా ఆరాలి. ఇలా కొంచెం గమ్ అప్లై చేసుకున్నారంటే మీరు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకో రకం కూడా చేసి చూపిస్తున్నాను. ట్వంటీ రూపీస్లో మనకి studs రెడీ అయిపోతాయండి, పెద్ద పెద్దవి. అసలు వీటిని పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయో. చిన్న చిన్నవైతే టెన్ రూపీస్కే మనకి studs రెడీ. ఈ వెనకాల అంటించాను చూడండి, అవి కూడా పెద్ద కాస్ట్ ఉండవు. నేను అప్పుడు తెచ్చినప్పుడు పెయిర్ వన్ రూపీ అనండి, ఇప్పుడు పెరిగిందేమో నాకు తెలీదు. ఇవే studs మీరు బయట మార్కెట్లో కొనాలంటే పెయిర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ దాకా పడుతుంది. చాలా సింపుల్గా, ఈజీగా, రిచ్గా, గ్రాండ్గా studs మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం కదా. మీరు వీటిని ఫంక్షన్స్కి పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయి. వీటిని మీరే ఇంట్లోనే తయారు చేసుకున్నారంటే ఎవ్వరు నమ్మను కూడా నమ్మరు. మీరు కూడా ఇంట్లో రకరకాలు తయారు చేసుకోండి, మ్యాచింగ్స్ పెట్టుకోండి శారీస్కి, డ్రెస్సెస్కి కూడా. మన చేతులతో మనం చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. పైగా వీటిని ఎవరికైనా గిఫ్ట్స్గా కూడా ప్రజెంట్ చేయొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.